అన్న ఓఫీర్ సార్ని అడగండి. మత్తయి సువార్త పదవ అధ్యాయం పదిహేడవ వచనంలో మనుషులను గూర్చి జాగ్రత్త అంటే ఒక ఘట్టంలో క్రీస్తు యేసు కూడా మనిషే కదా, మరి మనుషులను గూర్చి జాగ్రత్త అని ఆయనతో ఆయనను కూడా కలుపుకొని అందరినీ ఉద్దేశించి అన్నట్లా, లేక తనను తీసివేసి మిగతా వారిని గురించి అన్నట్లా? ఇదొక ప్రశ్న. రెండవది, ఓఫీర్ సార్ చెప్పిన సమాధానం అల్టిమేట్ అని ఎలా నిర్ధారించుకోవచ్చు అంటే, ఒకటో ప్రశ్నకు వేరెవ్వరు చెప్పినా ఓఫీర్ సార్ చెప్పిన సమాధానమే చెబుతారా అనేది నా అభిప్రాయం. కుదిరితే నెక్స్ట్ శనివారం అడగండి. Thank you అయ్యగారు.
ఇప్పుడు
సామియా మాచర్ల నుండి పల్నాడు జిల్లా నుంచి అడుగుతాం.
ఇప్పుడు మనుషులను గురించి జాగ్రత్త అంటే యేసయ్య కూడా ఒకప్పుడు మనిషే కదా, మానవావతారం ఎత్తాడు కదా, ఆయన కూడా కలుపుకొని చెప్పిండంటే డెఫినెట్గా ఆయన చెప్పిన మాట వినకపోతే తోలు తీస్తాడని మనం చెమడాలు తీస్తాడు ఆయన వచ్చినప్పుడు.
<laughs>
ఆయన గురించి కూడా జాగ్రత్తగా ఉండాలి. మిగతా మనుషులను గురించేమో వాళ్ళు మోసం చేస్తారు, మాట మారుస్తారు, ఇచ్చిన మాట నెరవేర్చరు, నమ్మించి కొంప ముంచుతారు. కనుక మనుషులతో జాగ్రత్తగా ఉండాలి. యేసయ్య ఇవేవి చేయడు, కానీ మనము ఆయనకు నమ్మకంగా ఉండకపోతే, మనం ఆయనకు టోపీ పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం తోలు ఊడిపోతుంది.
ఓకే.
కాబట్టి ఆయన గొర్రెపిల్ల ఉగ్రత మహాదినము వచ్చుచున్నది. ఆ దినాన ఆయన ఉగ్రతకు పాత్రులంగా కాకుండా ఆయన కృపకు పాత్రులుగా ఉండటానికి మనం జాగ్రత్త పడాలి. అందరిలాగా యేసయ్య మోసం చేసేవాడు కాదు, కానీ ఆయనతో ఆడుకొని ఆయన ఆయన కృపను దుర్వినియోగపరిచే వాళ్ళను కూడా వదిలేవాడు కాదు, కఠినంగా శిక్షిస్తాడు. కాబట్టి తాత్కాలికంగా నరావతారమెత్తిన యేసయ్య గురించి కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు ఆయన దీనుడై సాత్వికుడై అమ్మలారా ఏడవకండి అని అనేది ఉండదు. ఏడవండి ఇప్పుడు అని చెప్పేసి కొరడా పట్టుకొని చెత్త కొట్టులు కొట్టే రోజు కూడా వస్తుంది.
ఇప్పుడు.
అది కాబట్టి యేసయ్యతో కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆయన ఎట్లాగ దేవుడు దయామయుడు అని చెప్పి ఆయన మనం తక్కువ అంచనా వేస్తే చర్మం ఊడిపోతుంది మనకు.
Okay okay sir, thank you.